నుంచి విడుదలైన తర్వాత కూడా అంబటి రాంబాబుకి ఏమాత్రం పశ్చాత్తాపం లేదు, ఇంకా రెచ్చగొట్టే ధోరణిలో ఉన్నాడు, అదే పాత శైలిలో ఉన్నాడని విమర్శిస్తున్నారు, వార్తలు వస్తున్నాయి కూటమి వాళ్ళు.
తప్పు చేస్తే కదండి ప్రత్యాశాపం పడాల్సింది. ఏ తప్పు చేశాడు రాంబాబు గారు? ఏమన్నా తప్పు చేస్తే కదా ప్రత్యాశాపం పడాల్సింది. ఉవ్వెత్తి వెగిసి వెన్నెల్లాగా ఆయన అదే పవర్తో అదే యాక్టివ్తో వచ్చాడు, అదే యాక్టివ్తో ర్యాలీ పెట్టుకొని వచ్చాడు. ఏం జరిగింది అన్నది మీరు రేపు పొద్దున మీడియాలో చూస్తే మీకే తెలుస్తుంది.
వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంబటి రాంబాబు గారి గురించి?
ఏమండి,
అంటే ఆయన మీద మంచి సానుభూతి ఏమన్నా వచ్చిందా, లేదు ఆయన తప్పు చేశాడు అని ఏమన్నా అనుకుంటున్నారా వైసీపీ వాళ్ళు?
ముఖ్యంగా కాపుల్లో ఇంపార్టెన్స్ బాగా కాపులు టైగర్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫార్టీ పర్సెంట్ మార్పు వచ్చేసింది, ఇబ్బంది లేదు, ఫుల్ ఫాలోయింగ్ వచ్చేసింది. అదే విషయం.
ఓకే, కొంతమంది విమర్శిస్తున్నారు రంగా గారితో అంబటి రాంబాబును పోలుస్తున్నారేంటి అని కూటమి వాళ్ళు.
ఏ ఇప్పుడు రంగా గారి తర్వాత అంబటి రాంబాబు గారు అయి ఉండ అయ్యి అయి ఉండొచ్చు, ఇబ్బంది ఏముందండి? ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అదే చూస్తున్నారు కదా. ఇలా పోరాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా కాపుల్లో? మరి ఇంకా దానికి తప్పేముందండి? ఇబ్బంది ఏం లేదు, మంచి ఫాలోయింగ్లో ఉన్నారు, దానికి ఇబ్బంది లేదు. నెక్స్ట్ క్యాబినెట్లో మినిస్టర్ కూడా సార్.
పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంది టోటల్గా? టోటల్గా పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంది?
మార్పు ఏం రాలేదండి, ఎటువంటి మార్పు లేదు. ఏదైనా అధికార ధోరణితో మేము ర్యాలీ పెట్టుకుని సార్ని తీసుకొస్తుంటే ఎక్కడికక్కడ భారీ గేట్లు పెట్టడం, టోల్ గేట్ దగ్గర నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. మేము అన్నీ ప్రతి అడ ప్రతి అడుగు అడుగున ఆంక్షలు పెట్టుకుంటూనే మమ్మల్ని ఎక్కడికక్కడ ఆపాలని ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా కూడా మేము తగ్గకుండా రెట్టింపు ఉత్సాహంతో సార్ని మేము ఇంటి దగ్గర తీసుకొచ్చాము.
వైసీపీ వాళ్ళు హడావిడి చేస్తున్నారని కూడా విమర్శిస్తున్నారు.
హడావుడి అంటే ఇప్పుడు జైలుకి వెళ్ళిన తర్వాత సార్ బయటకు వస్తున్నప్పుడు ఏ తప్పు చేయకపోతేనే కదా బెయిల్ ఇచ్చింది, అన్యాయం జరిగింది కాబట్టే కదా ఇప్పుడు జైలుకి వెళ్ళారు. ఇప్పుడు ఏదైనా తప్పు చేసుంటే జైల్లోనే ఉండాలి కదా. అయినా రెట్టింపు ఉత్సాహంతో సార్ బయటకు వచ్చారు, ఇబ్బంది ఏం లేదు, సత్యమే గెలిచింది. Okay, bye.
Thank you.